జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడినా కూడా ఇమ్మీడియట్గా కౌంటర్ ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండే చంద్రబాబు నాయుడు గారి కోర్ టీం అయినా, పవన్ కళ్యాణ్ గారి క్యాంపు నుండి ఎవరో ఒకరు, నాదెండ్ల మనోహరో ఇంకొకరు ఇంకొకరు వీళ్ళు అయినా, లేదా పవన్ కళ్యాణ్ అయినా ట్విట్టర్లో వీళ్ళందరూ కూడా 151కి మించిన స్థానాలతో మనం అధికారంలోకి రాబోతూ ఉన్నాం, జూన్ 9వ తేదీన విశాఖపట్నం నుండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాము అని చెప్పి వైసీపీ ప్రకటించిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా 151కి మించి రాబోతున్నాయి, మనం దక్కించుకోబోయే విజయం వైపు దేశం చూడబోతుంది అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా చంద్రబాబు కోర్ టీం పవన్ కళ్యాణ్ క్యాంపు నుండి కిమ్మనలేదు అంటే, ఎక్కడా ఒక స్థాయి నేత కూడా దానికి కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు అని అంటే మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లేదు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ క్యాంపుకి ఒక స్పష్టత వచ్చిందా వచ్చే ఫలితాల మీద? ఇప్పుడు ఏం మాట్లాడినా కూడా జూన్ 4 తర్వాత మరింతగా ట్రోలింగ్కి మనమే ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి వాటి జోలికి పోవడం ఇప్పుడు కరెక్ట్ కాదు, ఫలితాలు వచ్చేంత వరకు వేచి చూద్దాం అనే ఆ నిర్ణయానికి వచ్చేసారా? లేకుంటే 151 స్థానాలకు మించి అధికారంలోకి రాబోతున్నాం, దేశం మన వైపు చూడబోతుంది అని జగన్ గారు అంటే చంద్రబాబు గారి కోర్ టీం కిమ్ అనలేదు. అసలు పవన్ కళ్యాణ్ వైపు నుంచి అయితే ఆయన అసలు నాదెండ్ల మనోహర్ ఆయన అసలు ఏమైపోయినారో కూడా తెలియలేదు, అడ్రస్ లేరు. మరి ఈవెన్ షర్మిల ఎక్కడికి పోయారు? ఆమె మీద సోషల్ మీడియాలో కూడా పంచులు పేలుతూ ఉన్నాయి, ఏమమ్మా మీ బాబాయ్ బతికొచ్చేసాడా ఏంటి, సైలెంట్ అయిపోయావు అని. కేవలం ఎన్నికల కోసమే ఎవరి మీద ప్రేమ ఉన్నట్లు మరి ఇంకెవరి మీద ద్వేషాన్ని వెళ్ళగక్కుతూ ఇటువంటి వాళ్ళందరూ ఇవన్నీ డ్రామాలని జనాలందరికీ కూడా తెలుసులేండి. సో మరి మొత్తం మీద విపక్ష కూటమి నుండి ఎవరూ నోరు కూడా మెదపడం లేదు. అధికార పార్టీ వైపు నుంచి అయితే ఏకంగా ప్రమాణ స్వీకారానికి డేట్లు కూడా ప్రకటించేస్తున్నారు. సో జగన్ గారేమో హై ఎండ్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు, చంద్రబాబు ఏమో చాలా అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఆల్రెడీ ఓడిపోయిన తర్వాత ఒక నాయకుడు ఎట్లుంటాడో అలా కనిపిస్తున్నారు చంద్రబాబు. మరి దీన్ని ఏ విధంగా చూడాలో అర్థం కావడం లేదు.